శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలా మందికి అనుకోకుండా కష్టాలు అనేవి వచ్చి పడుతూ ఉంటాయి. ఎన్ని పరిహారాలు చేసినా కూడా కష్టాలు తీరకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి వారు పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ నుండి కొన్ని వస్తువులను తమ ఇంటికి తెచ్చుకోవడం వలన వారికి ఉన్న కష్టాల నుండి వారికి ఉపశమనం కలుగుతుంది. అదృష్టము ఐశ్వర్యము అనేది కలిసి వస్తుంది. అలా మనం ఈరోజు ఏ వస్తువులను తెచ్చుకోవడం వల్ల అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాము. దానితో పాటుగా పుట్టింటి నుండి అసలు ఏ వస్తువులను తెచ్చుకోకూడదు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. సాధారణంగా మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారము మహిళలు వివాహం జరిగిన తర్వాత తమ పుట్టింటి నుండి మెట్టినింటికి కొన్ని వస్తువులను తీసుకుని వెళ్ళకూడదు అని చెప్పబడింది. తీసుకుని వెళ్ళినట్లయితే పుట్టింటికి అత్తింటికి కూడా నష్టం కలుగుతుంది అని మన పెద్దలు చెప్పారు. అయితే ఆ వస్తువులు ఏమిటి, అసలు ఎందుకు తీసుకుని వెళ్ళకూడదు అనే విషయాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. మనము సాధారణంగా చూస్తూనే ఉంటాము, ఆడపిల్లలు పెళ్ళైన తర్వాత పుట్టింటి నుండి మెట్టినింటికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక వస్తువును తీసుకుని వెళుతూనే ఉంటారు. అంతేకాకుండా ఎప్పుడైనా పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైనా కొత్త వస్తువు కనిపిస్తే చాలు, అమ్మ నా కోసం ఇది తెచ్చారా, నా కోసమే తీసుకున్నారా అంటూ వాటిని తీసుకెళ్లాలని చూస్తూ ఉంటారు. అయితే అలా తీసుకుని వెళ్ళేటప్పుడు కొన్ని ముఖ్యమైన వస్తువులను తీసుకుని వెళ్ళకూడదు. చాలా మంది బంగారాన్ని, ఇంటి అలంకరణ వస్తువులను, వెండి సామాన్లను, కిరాణా సరుకులు, చీపుర్లు, అమ్మ చీరలు ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా తీసుకుని వెళుతూ ఉంటారు. మనము తీసుకు వెళ్ళకూడని వస్తువుల గురించి మాట్లాడుకున్నప్పుడు కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు ఇటువంటివన్నీ కూడా పుట్టింటి నుండి మెట్టినింటికి ఎప్పుడు కూడా తీసుకుని వెళ్ళకూడదు. మెట్టినింటికి తీసుకుని వెళ్ళారు అంటే రెండు కుటుంబాల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా రెండు కుటుంబాల మధ్య పగలు ప్రతీకారాలు పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందుకే మీరు ఇటువంటి వస్తువులను ఎప్పుడైనా తీసుకెళ్తూ ఉన్నట్లయితే కొద్దిగా జాగ్రత్త వహించండి, అవి మీరు తీసుకుని వెళ్ళకండి. ఇంకా చింతపండు కానీ ఉప్పు కానీ ఇప్పటికీ కూడా చాలా మంది పుట్టింటి వారు అమ్మాయికి కిరాణా సరుకులు కూడా కొనిస్తూ ఉంటారు. అయితే అలాంటి వాటిలో ఉప్పు చింతపండు ఉండకుండా మీరే చూసుకోండి. ఈ రెండు తీసుకెళ్లడం వల్ల రెండు కుటుంబాల మధ్య బంధాలు తెగిపోతాయి. ఇక చీపురు విషయానికి వస్తే ఇల్లు ఊడ్చే చీపురును లక్ష్మీదేవత సమానంగా చెప్పారు. కాబట్టి చీపురును తీసుకుని వెళ్ళడం వలన పుట్టింటికి పేదరికం వస్తుంది. అందువలన ప్రతి ఆడపిల్ల కూడా ఈ విషయాన్ని గమనించుకోవాలి. ఇక అమ్మగారి ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని అత్తగారింటికి తీసుకువెళ్ళినట్లు అవుతుంది. అప్పుడు పుట్టింటి వారు పేదరికాన్ని అనుభవిస్తారు కదా. అందువలన వివాహం జరిగిన మహిళలు ఈ చిన్న చిన్న నియమాలను పాటించినట్లయితే పుట్టింటి వారు అత్తింటి వారు ఇద్దరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. రెండు కుటుంబాల మధ్య కూడా ప్రేమ అనేది పెరుగుతూ వస్తుంది. ఇక మనం ఇప్పుడు తెలుసుకుందాము, మీరు పుట్టింటి నుండి ఏ వస్తువులను మీరు మీ అత్తవారింటికి తీసుకెళ్లడం వలన మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. మానవ జీవితంలో ఏదైనా మంచి జరగాలి అని అనుకున్నప్పుడు అది గురుగ్రహం మూలకంగానే జరుగుతుంది. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులను తెచ్చుకున్నట్లయితే ఆ గ్రహాల ప్రభావం వలన మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. పుట్టింటి నుండి మీరు ఈ వస్తువులను తెచ్చుకోవడం వలన పుట్టింటికి ఇంకా మెట్టినింటి వారికి కూడా ఇద్దరికి కూడా అదృష్టం కలిసి వస్తుంది. మీకు అప్పుల బాధలు ఉన్నట్లయితే అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది కలుగుతుంది. ముఖ్యంగా స్త్రీలు నెలలో ఒకసారైనా సరే తమ పుట్టింటి దగ్గర నుంచి 1 కేజీ బెల్లాన్ని తెచ్చుకోవాలి. స్త్రీలు పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకున్నట్లయితే మీకు ఉన్న అప్పులు అన్నీ కూడా తీరిపోతాయి అని మనకి జ్యోతిష శాస్త్రం తెలియచేస్తూ ఉంది. బెల్లానికి అంతటి శక్తి ఉంది. బెల్లాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా చెప్పారు. కాబట్టి మీరు కూడా మీ పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకోండి. మీకున్న అప్పుల బాధల నుండి విముక్తిని పొందండి. బెల్లము మీ అదృష్టాన్నే మార్చేస్తుంది. పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏమిటి అంటే పసుపు, కుంకుమ. మన హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఏ స్త్రీ అయితే పుట్టింటి నుండి పసుపు కుంకుమలను తెచ్చుకుంటుందో ఆ స్త్రీ దీర్ఘకాలము కూడా సుమంగళిగా ఉంటుంది. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు కూడా లేకుండా దంపతుల్లో ఇద్దరి మధ్య కూడా అన్యోన్యత అనేది పెరుగుతూ వస్తుంది. అలాగే గాజులను తెచ్చుకోవడం కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులను తెచ్చుకున్నట్లయితే అదృష్టం కలుగుతుంది. ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వలన మీ ఇంటికి అదృష్టము అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహము అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకు సంబంధాలు కలిగి ఉన్నాయి. అందుకే లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంట్లో సిరి సంపదలు కురవాలి అని అనుకునే స్త్రీలు అందరూ కూడా తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మలు తెచ్చుకోవడం మంచిది. ముఖ్యంగా పుట్టింటి వారు తమ కూతురికి శుక్రవారం నాడు నెమలి పింఛాన్ని కొని ఇవ్వడము చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి కూడా అనేక మార్గాల నుండి ధనం వచ్చే అవకాశాలు అనేవి ఏర్పడతాయి. అలాగే మట్టితో చేసిన కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి తెచ్చుకోవడం చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా సొంతిల్లు కట్టుకోవాలి అని అనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనుక్కోవాలి అని అనుకుంటున్నారో అలాంటి వారు తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకున్నట్లయితే భూమాత ఆశీస్సుల వలన మీ సొంత ఇంటి కల అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా చేయడం వలన మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తరం వైపు పెట్టినట్లయితే మీ ఇంట్లో డబ్బుకు కొరత ఏర్పడదు. అయితే వివాహమైన స్త్రీలు తమకు ఏదైనా బాగా కష్టాలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు పుట్టింటి నుండి ఈ వస్తువులను తెచ్చుకోవడం వలన మీకున్న సమస్తమైన కష్టాలు కూడా చాలా వరకు తగ్గే అవకాశాలు అనేవి ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.